నిన్న హుజురాబాద్ సమీపంలోని సింగాపూర్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. చావు నోట్లో తలపెట్టి ప్రాణాలతో బయటపడింది మానకొండూరు మండలం కెల్లేడు గ్రామానికి చెందిన దివ్యశ్రీ అనే మహిళ. అయితే Karimnagar నుంచి ములుగు వెళ్తున్న కేంద్ర మంత్రి Bandi Sanjay ఆ ఘటనా స్థలంలో చూసి చలించి అక్కడే ఆగి ఆమెకు ధైర్యం చెప్పి అటు నుండి వెళ్తున్న లారీలను ఆపి అక్కడి నుంచి జాకీలు కత్తెర తెప్పించి జుట్టును కత్తిరించి వెంటనే లైఫ్ లైన్ హాస్పిటల్కి వాళ్ళతో మాట్లాడి ఆ హాస్పిటల్లో జాయిన్ చేశాడు. ఇప్పుడు ఆమె ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, ఆ ప్రమాదం ఎలా జరిగిందో భర్త మహేష్ ఉన్నాడు, వారిని అడిగి కూడా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రమాదం ఎలా జరిగింది అంటే నిన్న ఏ టైంలో జరిగింది, మీరు ఎటు నుంచి లేట్ వస్తున్నారనే విషయాలు అతన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, అంటే మీరు ఏ టైంలో మీరు ఆ హుజురాబాద్ నుంచి వెళ్ళి ఇటు వస్తున్నారు, ప్రమాదం ఎలా జరిగింది, అసలు అది ఆ ప్రమాదం జరిగిన కారణాలు ఏంటి?
మేము పొద్దున తొమ్మిది గంటలకి హుజురాబాద్ నుండి మా సొంత ఊరు కెల్లెడుకు బయలుదేరినాము. మార్గ మధ్యలో మన సింగపూర్ వచ్చే సింగపూరు విలేజ్ దాటిన తర్వాత అక్కడ అనుకోకుండా మా భార్యకి కళ్ళు తిరిగి వెనక నుండి కింద పడిపోయేది. ఆ వెనకాలే లారీ వస్తుంటే లారీ కింద ఇరుక్కుపోవడం, జుట్టు ఇరుక్కుపోవడం జరిగింది. బాడీ కూడా లోపలికి లారీ లోపలికి పోయింది, కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కాలేదు. తలకు చెవు కట్ అయిపోయింది. చెవుకు ప్రజెంట్ సర్జరీ అయింది, ప్లాస్టిక్ సర్జరీ. ఇప్పుడు బాగానే ఉంది. Bandi Sanjay అన్న గారు మాకు హెల్ప్ చేస్తా అని చెప్పారు. ఇక్కడ ట్రీట్మెంట్ కూడా ఖర్చు కూడా సంజయ్ అన్న పెట్టిస్తా అన్నాడు. మళ్ళీ కారు కూడా సొంత కారులో తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. వచ్చే వరకు సార్ వల్ల సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. సారు వల్ల సంబంధించిన ఉండి వాళ్ళు ఇందులో అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ చేపిస్తున్నారు.
నిన్న ఏ టైంకి ఈ లైఫ్ లైన్ హాస్పిటల్లో జాయిన్ చేశారు, ట్రీట్మెంట్ ఎలా ఉంది, ఇప్పటివరకు ఎట్లా ఉంది ఆమె పరిస్థితి?
నిన్న టెన్ థర్టీ వరకు హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ అయితే బాగానే ఉంది. కొంచెం కొంచెం పెయిన్స్ ఉన్నాయి. ట్రీట్మెంట్ చాలా బాగుంది. హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ బాగా చేస్తున్నారు.
Bandi Sanjay ఎలాంటి హామీ ఇచ్చాడు? మొత్తం వైద్య ఖర్చులు మొత్తం నేనే భరిస్తానని చెప్పాడు, ఇంకా ఎలాంటి ఏమైనా హామీలు ఇచ్చాడు?
వైద్య ఖర్చులన్నీ సారే భరిస్తా అని చెప్పారు Bandi Sanjay సారు. నిన్న నైట్ కూడా నాకు మళ్ళీ కాల్ చేశాడు, ఎలా ఉంది అని కూడా తెలుసుకోవడం జరిగింది. తెలుసుకొని హాస్పిటల్లో ఏం ఇబ్బంది ఉన్నా కానీ నాకు కాల్ చేయండి అని కూడా చెప్పాడు. మళ్ళీ రిటర్న్ ఏ ప్రాబ్లం ఉన్నా నాకు ఫోన్ చేయండి, నేనే చూసుకుంటా, హాస్పిటల్ ట్రీట్మెంట్ సంబంధించిన పేమెంట్ మొత్తం నేనే చూసుకుంటా అని చెప్పాడు.
సో చూశారు కదా, అంటే నిన్న పదకొండున్నర ప్రాంతంలో హుజురాబాద్ నుండి అంటే మానకొండూరు వైపు వస్తున్న సందర్భంలో కళ్ళు తిరిగి ఆమె పడిపోవడంతో అటుగా వెళ్తున్న Bandi Sanjay మానవత దృక్పథంతో స్పందించి వెంటనే వాళ్ళని లైఫ్ లైన్ హాస్పిటల్తో మాట్లాడి హాస్పిటల్కు తరలించారు. ఎలాంటి ఖర్చులను కూడా వైద్య ఖర్చులు మొత్తం నేనే భరిస్తాను, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా వాళ్ళ భర్త మహేష్కు ఫోన్ చేసి అడిగి వివరాలు తెలుసుకున్నాడు. ఎలాంటి ఆరోగ్య ఆరోగ్యానికి సంబంధించిన కూడా వైద్య ఖర్చులు నేనే భరిస్తాను, లైఫ్ లైన్ హాస్పిటల్ మాత్రం నిన్నటి నుంచి ఇక్కడ ట్రీట్మెంట్ చాలా బాగా అందిస్తున్నారు, మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా వాళ్ళ పియ్య కూడా Bandi Sanjay కూడా ఫోన్ చేసి మమ్మల్ని వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. ఇప్పటి వరకు అయితే మొత్తం ఆమె ఆరోగ్య పరిస్థితి మాత్రం ఇప్పుడైతే బాగానే ఉంది. ఆమె మనతో కూడా మాట్లాడుతుంది, ఇప్పుడైతే మెరుగ్గానే ఉంది. మొత్తానికైతే Bandi Sanjay ప్రోద్బలంతో కృషి వల్లనే మాకు ప్రమాదం నుంచి గట్టెక్కినామని కూడా వాళ్ళు చెప్తున్నారు. కెమెరా పర్సన్ గంగరాజ్తో శ్రీనివాస్, my three channel, Karimnagar.